హలో నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకోసం తెచ్చేసా మరొక స్పెషల్ ఆఫర్. ఈ ఆఫర్ మీరు గుంటూరులో ఉంటున్నారా అయితే ఈ ఆఫర్ మీకోసమే అని అనుకోవద్దు. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే ఈ ఆఫర్ మీకోసమే. కేవలం 150 రూపాయలకి ఒరిజినల్ షిఫాన్ జార్జెట్ శారీ మీ సొంతమైతే ఎలా ఉంటుంది? సూపర్ కదా. సో ఒక డిజైన్ కాదు, రెండు డిజైన్ కాదు, చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా కేవలం 150 రూపాయలు మాత్రమే. అమ్ముకునే వాళ్ళకి అంటే రీసెల్లర్స్ షాప్ లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. 10 చీరలు తీసుకున్నా సరే నేను మీకోసం ఇచ్చేస్తున్న కేవలం 150, 150, 150. సో ఈ ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ కావాలంటే మీరైతే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని ఖచ్చితంగా విజిట్ చేయండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు అయితే ఈ స్పెషల్ ఐటమ్ తో మనం స్టార్ట్ చేసేద్దాం. 150 రూపాయలు అన్నయ్య మీకోసం ఏ డిజైన్స్ తెచ్చాడు, ఏం డిజైన్స్ మీకు ఇవ్వబోతున్నాడు, సో ఒక లుక్ వేసేద్దాం. చక్కగా చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి. నేనైతే ఒక శారీ కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను, అంటే ఎలా వస్తుంది ఏంటి మోడల్ అనేది. సో ఒక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. అండ్ కేవలం 149.
ఫస్ట్ ఫ్రెష్ ఐటమ్ అండి, అంతా మీ ముందే ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
Super item అండి, కేవలం ప్యూర్ షిఫాన్ వస్తుంది ఐటమ్ కూడా. కేవలం 149 రూపాయలు మాత్రమే. మినిమం 10 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ special benefit offer.
Yes sir.
చూసారు కదా, ఇది గుంటూరులో ఉన్న వాళ్ళు మాత్రమే కాదండి, ఏ ఊర్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఉంటుంది. కాబట్టి మినిమం 10 తీసుకోండి. బ్లౌజ్ కూడా Separate వస్తుందండి, చూడండి, బ్లౌజ్ కూడా separate వస్తుంది.
Okay sir. Blouse design.
So ఈ ఐటమ్ ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మీకోసం నిన్న మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా 175 లో మీకు క్యాట్లాగ్ స్పెషల్ చూపించా కదా, నిన్న ఎన్ని చూపించాను, జస్ట్ ఇవి మాత్రమే ఉన్నాయి. సో ఇవి కూడా మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే లిమిటెడ్ అయిపోవచ్చింది, కొంచెమే ఉంది. 175 లో క్యాట్లాగ్స్ కావాలంటే మాత్రం కొంచెం స్టాక్ ఉంది, త్వరపడండి. సో ఈ ఐటమ్ చూసారు కదా, కేవలం 149 రూపాయలు మాత్రమే. మినిమం 10 తీసుకోవాలి.
Yes sir.
Colours matching. So first design చూసారు కదా, ఈ ఐటమ్ లో సెకండ్ డిజైన్ కూడా మీకోసం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఎన్ని డిజైన్స్ అన్ని మనం ఓపెన్ చేసి ఒక వీడియోలో కవర్ చేయలేం కాబట్టి సో ఒక 2-3 డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను.
So some designs అనేది షేర్ చేస్తున్నాము. Sure sir.
చక్కగా మీకు పార్సల్ అయితే మినిమం 10 అంటే ఏదో ఒక ఈ డిజైన్స్ చూపించిన డిజైన్స్ లో నుంచి ఒక 10 కలర్స్ అనేది మీకు పంపిస్తాను. చూడండి సెకండ్ డిజైన్, అన్ని కూడా సూపర్ డిజైన్స్, సూపర్ మోడల్స్. ఈ ఐటమ్ 149 కంటే ఇంపాసిబుల్, ప్యూర్ షిఫాన్ ఐటమ్ అండి. చూడండి, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. బ్లౌజ్ చూసారు కదా, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటుందో ఒక లుక్ వేసేద్దాం.
Yes sir.
మొత్తం కూడా చూసారు కదా, సూపర్ కలర్ మ్యాచింగ్, కేవలం 149 రూపీస్ మాత్రమే.
Wow. Yes sir.
Next మీకోసం మరొక స్పెషల్ ఐటమ్, ఇది కూడా 149 రూపీస్ మాత్రమే.
సో మరొక స్పెషల్ కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా స్పెషల్సే.
ఈ ఐటమ్ మాత్రం chance, lucky chance, luck luck lucky chance మీకోసం. ఇవన్నీ కూడా 149 రూపీస్ లో మాత్రమే.
Wow, amazing design.
అయితే మినిమం 10 తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అండి.
So minimum 10 saris.
చూడండి డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో, మొత్తం కూడా sari with blouse, pure chiffon వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ చూస్తారు కదా, బ్లౌజ్.
Blouse.
ఈ దీంట్లో కలర్ చార్ట్ ఎలా వస్తుంది చూడండి, బండిల్ మటుకి తిరిగిపోతుంది. కలర్ చార్ట్ కూడా సూపర్ కలర్ చార్ట్.
Yes sir.
చూసారు కదా, ఒక 3 డిజైన్స్ అనేది షేర్ చేశాను. ఇవన్నీ కూడా special designs, special Models.
Yes sir.
ఇవన్నీ మీరు చూడాలనుకుంటే మాత్రం చక్కగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేసేయండి. చక్కగా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏంటో ఓ లుక్ వేసేద్దాం.
Sure sir.
చాలా రోజులైంది రీస్టాక్ అవడానికి, అంటే ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక ఆమె అయితే పాపం పర్టికులర్ గా డైలీ మెసేజ్ పెట్టింది, అన్న పానీపూరి డిజైన్స్ వచ్చినాయా, కలర్ చార్ట్ వచ్చిందని. అమ్మా నీ కోసం వచ్చేసింది చూడమ్మా Panipuri design.
Panipuri sir. Okay. So finally panipuri reach అయిపోయింది,
ఎన్నో సూపర్ హిట్ డిజైన్స్ వచ్చినాయి, కానీ ఈ డిజైన్ మటుకు పర్టికులర్ గా చాలా బాగా నడిచింది, మంచి లాభం తెచ్చిపెట్టి ఉంటుంది, లేకపోతే కస్టమర్ రిపీట్ గా అడగరు కదా.
బాగా కనెక్ట్ అయిపోయింది. Yes sir.
ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి, పానీపూరి స్పెషల్ డిజైన్ మీకోసం చాలా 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 అందుబాటు ధరలో తెచ్చేసాను.
Special design. Yes sir. Blouse.
ఈసారి అయితే ఈసారి కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడండి. ఈసారి Colours matching కూడా అద్దరిపోయింది, కలర్స్ మ్యాచింగ్ కొత్తగా ఉంది, వెరైటీ ఉంది.
Okay sir. Okay, maroon, royal blue.
ఇంతకు ముందు కన్నా కొంచెం కలర్ చార్ట్ మార్చాడు, కొత్తగా బాగుంది కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి. ఈ Item వచ్చేసరికి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉంటుంది.
Yes sir. So 8 colours అండి. Black, maroon and royal blue, అలానే మనకి వచ్చేసరికి dark green colour, pink colour, green shade, black.
black,
1 2 3 4 5.
next వచ్చేసి Dark green.
Yes sir.
So ఈ కలర్స్ particular గా ఈ పానీపూరి స్పెషల్ డిజైన్ మీద ధూమ్ ధామ్, వన్ సైడ్ ధూమ్ ధామ్ నడుస్తుందండి.
Red, దీని వేరు
ఈ ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
సార్, రెడ్ కూడా ఉంది.
సో ఇలాంటి ఐటమ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా ఇట్లా ప్యాకింగ్ లో కూడా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ మాత్రం చక్కగా మీకోసమే చూడండి, 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. మీకోసం ఇస్తున్న ఈ పానీపూరి స్పెషల్ డిజైన్ ప్రత్యేకంగా ఇది వచ్చేసి క్లాత్ అయితే మస్తు ఉంటుందండి. చాలా మంది అంటారు మెత్తగా కావాలన్నా లైట్ వెయిట్ ఉండాలంటారు కదా, మీకోసం మెత్తగా లైట్ వెయిట్ లో ఉండే సూపర్ శారీ కేవలం 249 రూపీస్ మాత్రమే.
Yes sir.
So ఈ డిజైన్ కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఫ్యాన్సీ ఐటమ్ ఏంటో ఒక లుక్ వేద్దాం. సో మీకోసం తెచ్చేసాను స్పెషల్ కలెక్షన్ కూడా. ఫస్ట్ ఐటమ్ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది
So today special collection.
చూడండి. ఫస్ట్ అయితే శారీ చూడండి, సూపర్ గా అంటే సూపర్ గా ఉంటుంది,
So ఎక్కడ ఎక్కడ ఏం చూసినా ఈ సారీసేనండి, మంచి మంచివి, మస్తు ట్రెండింగ్.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఆన్లైన్ లో కూడా బాగా నడుస్తుంది.
Okay. Yes sir.
Colours combination కానీ ఐటమ్ కానీ మస్త్ అంటే మస్త్ ఉంటుంది.
మన కస్టమర్లందరూ వెయిటింగ్, అంటే ఆల్రెడీ వచ్చేసినాయి, మళ్ళీ అమ్మేస్తున్నారు, మాకన్నా స్పీడ్గా అమ్మేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. మేము కూడా అంతే స్పీడ్గా అయితే మీకోసము.
సో దీని బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి బ్లౌజ్ పర్టికులర్ గా ఈ ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్ గా నడుస్తుంది. అయితే ఈ ఐటమ్ లో మనం దీనికన్నా కొంచెం క్లాత్ కొంచెం తక్కువది 420 రూపాయలు కూడా తెచ్చేసాము.
అవును.
ఒరిజినల్ క్లాత్ ఇది 520 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే, అన్న ఇదైతే నువ్వు కవర్ ప్యాకింగ్ ఫొటోస్ లో ఇచ్చావు, సూపర్ అద్భుతం, 520 రూపాయలు, కానీ మాకు ఇంకొంచెం అఫీషియల్ గా కావాలా, మాది కొంచెం షోరూము, మాది కొంచెం హై లెవెల్, కొంచెం హై కస్టమర్స్ వస్తారు, వాళ్ళు ప్యాకింగ్ కొంచెం వెరైటీగా ఇష్టపడతారు అంటున్నారు. సో మీకోసం ఈ ఐటమ్ స్పెషల్ గా ప్లాస్టిక్ బాక్స్ లో తెచ్చేసాను.
ఓకే సార్. బాక్సులో. Yes sir.
So item ఎలా వస్తుందో ఓ లుక్ వేసేద్దాం.
Sure sir.
ఇప్పుడైతే శారీ ఓపెన్ చేశాను కదా, అట్లా వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ మీకోసం 6 కలర్స్ కూడా అద్భుతమైన colours matching.
Very nice sir. Yes sir.
So మీకోసం ఈ ఐటమ్ వచ్చేసరికి
ఓకే, ఇలా వస్తుంది ఫుల్ ప్యాకింగ్.
ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది.
ఇలా అయితే ఇలా ఉంటుందన్నమాట.
ఓకేనా? చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ దీంట్లో నాకు ఈ బాక్స్ వద్దన్నా, బాక్స్ తో పని లేదు, ఎట్లున్నా అమ్మేస్తాం, మాకు కలెక్షన్ బాగుంటుంది అనుకుంటే మాత్రం 520 రూపాయలు.
Yes sir.
లేదా నాకు కంపల్సరీ నాకు బాక్స్ తోనే కావాలనుకుంటే 589 రూపాయలు. ఓకేనా? కలర్స్ మ్యాచింగ్ అంటే చూసేద్దాం. కలర్స్ matching అయితే మస్తు ఉంటుంది,
Okay, చిక్కు shade, lemon yellow colour, violet colour.
super గా ఉంటుందండి colours matching. Something special, 6 colours కూడా అద్భుతంగా ఉంటాయి.
అసలు ఆల్మోస్ట్ వచ్చేసరికి 999 ఎబో కూడా నేనైతే ప్రైజెస్ చూశానండి. రియల్లీ స్టన్ అయిపోయి ఆ ప్రైజెస్కి, మనం ఇచ్చే ప్రైజెస్కి comparable half and half price అయిపోయింది అనమాట.
6 కలర్స్ కూడా స్పెషల్ మ్యాచింగ్ అండి.
బా సూపర్ ఉంది.
ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా ఎవరు వదులుకోవద్దు. చక్కగా ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ లో కావాలంటే 589 రూపాయలు మాత్రమే.
89 రూపాయలు.
మీకోసం లో లడ్డూ లాంటి ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే వాచ్ చేసేద్దాం.
Sure sir. Sir
next వచ్చేసి మెత్తటి కలెక్షన్, మెత్తటి వర్క్, మస్తుగా ఉండే ఐటమ్.
ఓకే సార్.
సో ఇలాంటి ఐటమ్ ఓపెన్ చేస్తున్నా మీకోసం.
Sir చూడడానికి చూడండి ఎంత బాగుందో డిజైను, అదిరిపోయింది.
first ఐటమ్ బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ ఎస్ సార్.
చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, రివర్స్ లో ఓపెన్ చేస్తాం చక్కగా
ఇటువైపు సార్. ఎస్, రివర్స్లో కూడా బ్రైట్గానే ఉంది.
బ్లౌజ్. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. దీనికి స్పెషల్ వచ్చేసరికి టూ సైడ్ మీరు వర్క్ గమనించినట్టయితే పైన ఫ్రంట్ ఉంటుంది, బ్యాక్ అది కింద బార్డర్, two side కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Border
ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి digital sequence.
digital sequence with మనకు వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్, మిడిల్ అంతా కూడా.
చాలా చాలా మెత్తటి క్లాత్, చాలా చాలా సంథింగ్ స్పెషల్ ఐటమ్. పళ్ళు వచ్చేసరికి చాలా హెవీగా వస్తుంది.
బా చూడండి వేరియేషన్ తెలుస్తుంది ఈ పార్ట్కి.
ఇది చాలా మొత్తం dark colour pink వస్తుంది.
yes sir, అవును.
సో ఈ ఐటమ్ చూస్తారు కదా, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూద్దాం. ఈ ఐటమ్ అయితే మీకోసం ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
మస్తుంది.
కానీ ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్, కేవలం 379 రూపీస్ మాత్రమే, 379 రూపాయలు మాత్రమే.
Yes sir.
కలర్స్ మ్యాచింగ్ మటుకు మస్తు ఉంటుంది. చూడండి, కలర్స్ మ్యాచింగ్ వేసేస్తాను, ఇట్లా వేస్తాను. ఇట్లా వేసినట్టయితే చక్కగా మీకు బ్యాక్గ్రౌండ్ అంటే శారీ ఏం కలర్ వస్తుంది అనేది తెలుస్తుంది.
Yes sir.
ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్ మ్యాచింగ్ అండి.
చాలా బాగుంది.
జనరల్ గా రెడ్లు, మెరూన్లు, పింకులు అవన్నీ మీరు రెగ్యులర్ గా వాచ్ చేస్తుంటారు. కానీ ఇలాంటి కలర్ మ్యాచింగ్ మటుకి చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, 8 కలర్స్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇలాంటి మెత్తడి items heavy border sequence work మస్తు ఉంటుంది.
Blue, red, orange, సంపంగి, super super super.
కేవలం 379. Don't miss the special item అండి. మస్తు అంటే మస్తు కాసులు వస్తాయి మీకు, మంచి లాభాలు వస్తాయి. సో నెక్స్ట్ ఇలాంటి మంచి లాభం వచ్చే ఐటమ్ మరొకటి వాచ్ చేద్దాం.
Sure sir.
అమ్మా వచ్చేసింది.
వచ్చేసిందా?
Next black వచ్చేసింది, Bamboo special item.
Yes sir. Okay sir.
చూడండి ఎంత స్పెషల్.
చాలా అంటే చాలా Celebrity style item,
Yes sir. really ఇప్పుడు అసలు కామన్ అండ్ సెలబ్రిటీస్ వేరప్ చేసే డిజైన్స్ అన్ని సేమ్ అయిపోయినాయి. మనం కూడా ఇప్పుడు అన్ని మన వరకు వచ్చినాయి. ఎందుకైతే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అండ్ అమ్ముకునే వాళ్ళకి కూడా లాభాలు వస్తున్నాయి. మంచి కలెక్షన్ ఇస్తున్నాము.
special velvet, velvet special work blouse
Sir velvet sir all over. Wow, blouse అంతా వెల్వెటేనండి. అబ్బా చాలా బాగుంది. అది కూడా హెవీ వెల్వెట్ వచ్చి ఆల్ ఓవర్ మనకి వస్తుంది ఇలా డైమండ్ షేప్లో అంతా కూడా సీక్వెన్స్.
చాలా స్పెషల్ గా ఉంది కదా. 6 కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది.
ఎస్ సార్.
కలర్స్ మ్యాచింగ్ మట్టికి మామూలుగా ఉండదు.
చిలక పచ్చ బాటిల్ గ్రీన్ అదిరిపోయింది.
Colours matching మామూలుగా ఉండదు.
Lemon yellow, chocolate shade, peach colour.
6 Colours special matching తో వస్తుందండి. కానీ ఈ ఐటమ్ మీకోసం చాలా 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 ప్రత్యేకమైన ధరిస్తున్న కేవలం 469, 469 రూపాయలు మాత్రమే.
Wow, so cute.
బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇట్లా బాక్స్ లో వస్తుంది.
Okay sir.
చక్కగా బాక్స్ కాంబోలో క్యాటలాగ్, ఫోటో, మళ్ళీ దాని ఫిగర్స్ అంటే ఫొటోస్ ఎలా వస్తుంది, 6 కలర్స్ చక్కగా సూపర్ గా ఉంటుంది. కేవలం 469 ఈ item.
Amazing.
So don't miss it. Next మరొక ఐటమ్ కూడా వాచ్ చేద్దాం.
Sure sir. So ఈ బ్లౌజ్ మనకి కొనాలంటేనే అవుతుందండి ప్రైస్. అలాంటిది సారీ మొత్తం కలిపి 469 రూపాయలు ఇంటూ 6 అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్.
మరొక ట్రెండింగ్ డిజైన్ ఏదో మీకు ఇంట్రడక్షన్ చేస్తున్నాం. వాచ్ చేసేయండి, జాగ్రత్తగా వాచ్ చేయండి, మిస్ చేసుకోవద్దండి. మంచి ట్రెండింగ్, అసలు చాలా బాగుంది.
చాలా అంటే ఇన్స్టాగ్రామ్ రీల్ లో సూపర్ ట్రెండ్ అవుతున్న స్పెషల్ శారీ ఇది.
సూపర్. అన్నీ ఇస్తున్నవి ఏ రోజుకి ఆ రోజు అప్డేటెడ్ ప్యాటర్న్స్ ఏనండి. ఇది కూడా రీసెలర్స్ గమనించాలి.
ఇప్పుడు మనం వీడియోలో చూసే కాకుండా ఇంకా చాలా మంది అడుగుతారు, అన్న ఇంకా డిజైన్స్ లేవా, ఇంకా మోడల్స్ లేవా? ఉంటాయి, బోల్డ్ ఉంటాయి, అవన్నీ మనం వీడియోలో చూపించలేం కదా. సో అవన్నీ చూడాలంటే మీరు గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ చక్కగా విజిట్ చేయండి.
అవును సార్.
సో ఈ రోజు కూడా కర్ణాటక నుంచి ఒక కస్టమర్ వచ్చారు. మార్నింగ్ 7కే వచ్చారంట. 7కే వచ్చి మన షాప్ ముందే కూర్చొని ఎంత అభిమానం ఎంత ఇది ఉంటే 7కి వచ్చి మన షాప్ తీసిన దాకా ఉండి పర్చేస్ చేసుకొని ఈ వీడియో తరపున ప్రత్యేకంగా వాళ్ళకి మనం ఒకసారి thanks చెప్పుకుంటూ, అలాగే ఇంత అభిమానంతో మా దగ్గరకు వచ్చినందుకు కర్ణాటక నుంచి ఇక్కడికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ మంచిగా వాళ్ళు తీసుకెళ్లిన స్టాక్ అంతా కూడా మంచిగా సేల్ అవ్వాలి, వాళ్ళకి మంచి లాభం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాను. సో ఒకసారి వాళ్ళు ఏం తీసుకున్నారో కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఇప్పుడు.
Sure sir.
ఈ ఐటమ్ అయితే మీకోసం ప్రత్యేకంగా ఇస్తున్న స్పెషల్ రేటు 309 రూపాయలు.
309.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే. సో కర్ణాటక కస్టమర్కి కూడా thank you so much అండి. కిందంతా కూడా మనకి చాకో సీక్వెన్స్, ఫర్ మెటీరియల్, fur lines వచ్చినాయి విత్ చాకో లైన్స్ కూడా.
నెక్స్ట్ వచ్చేసి 6 colour special matching 6 into 309 అండి.
అబ్బా చాలా బాగుంది. Green, blue,
ఈ ఐటమ్ స్పెషల్ గా ఉంటుంది.
purple, navy shade, red.
నెక్స్ట్ ఇంకొక మేడం గారు కూడా ఈ రోజు ఒక మంచి కామెంట్ పెట్టారు.
అబ్బా super. Yes sir.
చక్కగా లంగావని సెట్స్ చూపించాం మనం, 399 లో హెవీ క్రష్ చూపించాం. ఇంకో కస్టమర్ పెట్టారు, ఇది వేరే చోట అండి, 330కు 350కు వాళ్ళు కామెంట్ పెట్టారు.
Yes సార్, అవును.
ఆ అమ్మాయి చక్కగా ఏం కామెంట్ పెట్టింది?
రిప్లై ఇచ్చారు.
అంత దూరం వెళ్ళి అక్కడ తీసుకోవడం కన్నా అన్నయ్య దగ్గర తీసుకోవడం బెస్ట్.
అవును.
చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకోటి, అక్కడ మీకు దొరికితే ఇమిటేషన్ దొరికితే తప్పితే అన్నయ్య ఇచ్చిన ఐటమ్ దొరకదు అన్నట్టుగా కామెంట్ రూపంలో పెట్టింది. నిజంగా అమ్మాయి కూడా మనం thanks చెప్పాలి. ఎందుకంటే మన బిజీలో మనం ఉంటున్నాము, కస్టమర్ పెట్టిన దానికి రిప్లై ఇవ్వడానికి కూడా మనకు టైం లేదు. కానీ మన మీద అభిమానంతో కస్టమర్సే రిప్లై ఇస్తున్నారు.
కస్టమరే రిప్లై ఇచ్చారు.
సో అంత అభిమానం సంపాదించుకున్నాం కస్టమర్స్ నుంచి. అంటే వాళ్ళకి అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది? మనం మంచి ఐటమ్ వాళ్ళకి ఇవ్వాలా, మంచి తక్కువ ధరలో ఇవ్వాలా, మంచి ఐటమ్ ఇవ్వాలా.
అవును సార్.
వాళ్ళు ఖచ్చితంగా మన నుండి లాభం పొందినట్టయితే చక్కగా హార్ట్ఫుల్ గా అలాంటి మంచి కామెంట్స్ అనేది పెడతారు.
Yes sir.
So చాలా హ్యాపీ అండి. అమ్మాయికి సిస్టర్స్ కూడా మళ్ళీ ఒకసారి నేను thanks చెప్తున్నాను, అంత మంచిగా మన గురించి చెప్పినందుకు. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Sure sir. Sir price sir?
ఇది వచ్చేసి 309 రూపాయలు.
ఓకే.
వచ్చేసి స్పెషల్ ఐటమ్ కాటన్, కొత్త కాటన్ కాదండి, Kota cotton.
Yes sir. Kota cotton.
కొత్త కోటా కాటనే కాదు, కోటా కాటన్ లో వర్క్ కూడా.
ఓకే.
కానీ ఎన్ని స్పెషల్ ఉన్నా ప్రైస్ మాత్రం సింపుల్ కాటన్ ధర ప్రైస్ మీకు ఇచ్చేస్తాను.
వర్క్ కూడా.
సో చాలా మంది అంటున్నారు, అన్న కాటన్ శారీస్ సమ్మర్ అయిపోతుంది అయిపోతుంది. నిజం చెప్పండి, సమ్మర్ అయిపోతుంది?
అవ్వట్లా సార్ అసలు ఇంకా.
కాటన్ శారీ సమ్మర్ అయిపోతుంది.
అవును.
365 రోజులు అమ్ముకోవచ్చు. చాలా మంది కాటన్ శారీస్ ఒక 10 చాలన్నా 20 చాలన్నా అంటున్నారు. అంటే వేసుకెళ్ళే వాళ్ళు వేసుకుంటున్నారు, కొంతమంది 30, 40, 50 అట్లా తీసుకుంటున్నారు. కొంతమంది భయపడుతున్నారు, నడుస్తూ నడవు, మళ్ళీ సమ్మర్ అయిపోతుంది. సమ్మర్ ఎక్కడ అయిపోతుందండి బాబు, 360 రోజులు కాటన్ అమ్ముకోవచ్చు.
Yes sir, అవును.
సో మీకోసం ఒక స్పెషల్ ఫస్ట్ రంగులు చూడండి,
సో కలర్ఫుల్గా ఆల్ కలర్స్
బాగున్నాయి కదా, బాగున్నాయి ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఈ Item ఎలా వస్తుందో ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
yes sir.
ఏం చెప్పాను మీకు, కొత్త కాటన్ కాదు, Kota cotton.
Kota cotton
Kota cotton లో గోల్డ్ చీర జాకెట్, ఇంకా స్పెషల్ వర్క్ కదా.
work also.
ప్రతి చీరకు ఫోటో వస్తుందండి. అంటే శారీ ఎలా ఉంటుంది అనేది కంపల్సరీగా ఫోటో ఉంటుంది.
Yes sir.
So ఈ 10 చీరలు 8 వస్తాయండి ఐటమ్స్. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
Brinjal sari with blouse.
ఈ 8 శారీస్ కూడా మీకు 8 రకాల వర్కులు వస్తాయి.
Oh yes sir.
అన్ని ఒకటే వర్క్ కాదు, 8 రంగులు వస్తాయి, 8 రకాల వర్కులు వస్తాయి.
Works వస్తాయి.
సో ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ మీకు అలా ఉంటుంది. ఈ ప్రైస్ కనుక వింటే మీరు ఖచ్చితంగా అవాక్ అవుతారు.
Yes sir.
Wow, కోట అంటేనే చాలా రేట్ ఉంటుంది, ఏది ఓన్లీ ప్రింటే. కానీ అన్న కోటాలో విత్ బ్లౌజ్ మళ్ళీ వర్క్, ఈ Rate అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
చూడండి, అన్ని కూడా రంగులు ఒకటే రావు, రకరకాలుగా
Yes sir, అవును. Purple, green, orange, maroon and pink, అలానే ఎల్లో.
మొత్తం 8 వస్తాయండి.
సో జెరీ లైన్స్ విత్ మనకి థ్రెడ్ వర్క్ విత్ స్టోన్ కూడా వచ్చింది. And with sari with blouse and heavy మనకి డిజైనరీ మెటీరియల్ అనమాట. అలానే cherry pink. 1 2 3 4 5 6 7.
ఒక శారీకి బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను.
Sure sir.
బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి హ్యాండ్స్కి జరీ వచ్చింది.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా 8 తీసుకోవాలండి. ఇట్లా 8 తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం
ఎస్ సార్, కేవలం 399 only.
399. Super price ఇది. ఇది మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Really sir.
కేవలం 399 రూపాయలకే ఈ కోటా గోల్డ్ లో హెవీ వర్క్ లో చూడండి. మీరు 8 గమనించండి, 8 కూడా 8 రకాల వర్క్స్ ఉన్నాయి.
Works.
చాలా స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ జెరీ లైన్ ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ప్రైస్ మాత్రం 8 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్నా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ప్రత్యేకమైన రేట్ కేవలం 399 రూపాయలు మాత్రమే.
Yes sir.
So next tops లో ఒక టాప్ ఒక స్పెషల్ 2 డిజైన్స్ వచ్చినాయండి. టాప్స్ వీడియో స్పెషల్ గా చేద్దాం. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా రీస్టాక్ అయినాయి. మన వాళ్ళు ఇప్పుడే స్టాక్స్ ఓపెన్ చేస్తున్నారు, సర్దుకుంటున్నారు. టాప్స్ వీడియో స్పెషల్ గా చేద్దాము లో రేంజ్ నుంచి.
Okay sir.
అంతకన్నా ముందుగా ఈ రోజు వచ్చేసిన 2-3 స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. అది మాత్రం ఈ వీడియోలో స్పెషల్ గా మీకు ఇచ్చేస్తున్నాను.
Sure sir.
ఒకసారి లుక్ చేద్దాం ఇవి కూడా.
ఇందాక మనకి సార్ చెప్పారు కదండి, కర్ణాటక నుంచి మన కోసం ఎంతో అభిమానంతో ఒక కస్టమర్ వచ్చారని. సో వారైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసి వెళ్ళారనమాట. ఇప్పుడు మనం ఆర్టీసీకి వేయబోతున్నాము. అండ్ వారు వచ్చేసరికి సారీస్ పర్చేస్ చేసుకున్నారు, అలానే మనకు వచ్చేసరికి డ్రెస్సెస్ కలెక్షన్ కూడా పర్చేస్ చేసుకున్నారు. మీరైతే చూడొచ్చు. అండ్ రియల్లీ అండి, ఈ వీడియో తరపున వారికి వచ్చేసరికి రియల్లీ రియల్లీ thank you. ఎందుకంటే అంత దూరం నుంచి మమ్మల్ని నమ్మి ఇంతవరకు వచ్చి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. ఈ ఆర్డర్ అంతా తొందర తొందరగా అమ్మేసుకొని మళ్ళీ మళ్ళీ మీరైతే రిపీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. టాప్స్ కలెక్షన్లోకి వెళ్దాం.
చెప్పాను కదా 2 స్పెషల్ వెరైటీస్ వచ్చినాయని, ఆ 2 స్పెషల్ వెరైటీస్ చూసేద్దాం. అంతకన్నా ముందుగా మీకోసం 0 అంటే 0 ఇయర్స్ అంటే 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ దాకా పిల్లలకి, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, 6 మంత్స్ టు 3 ఇయర్స్ దాకా ఈ రోజు ఫుల్ స్టాక్ వచ్చేసింది కిడ్స్ వేర్ లో.
కిడ్స్ వేర్లో.
యా, కిడ్స్ వేర్ లో మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ Item అంతా కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది Kids wear.
Okay sir. Yes sir.
ఇంకా ఇక్కడ kids wear full stock available వచ్చేసింది.
Okay.
నెక్స్ట్ అవే కాదండి, ఇంకా మీరు ఇక్కడ కూడా గమనించుకోవచ్చు. ఒకసారి రౌండ్ వేసేద్దాము.
Product by.
ఇక్కడ ఫుల్ స్టాక్ ఈ రోజే ఓపెన్ చేసాము.
Okay.
ఇక్కడ ఇవన్నీ కూడా 80 రూపాయలు 90 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. బ్రాండెడ్ ఐటమ్స్ అంటే జనరల్ గా తక్కువ రేట్ అమ్మే ఐటమ్స్ కాదు. లడ్డు లాంటి ఐటమ్, Laddu cute బోను సీసు గూగుల్లో సెర్చ్ చేసిన ఆటోమేటిక్గా వచ్చేసింది.
Wow. Brandeds.
మీరు బ్రాండెడ్స్ అన్నమాట. సీసు, క్యూట్ బోను, లడ్డు, ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్, సీసు, ఇట్లా ఈ ఐటమ్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి. 80 రూపీస్ 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ దాకా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. అంటే ప్రత్యేకంగా వీడియో ఏం పెట్టలేదు. కిడ్స్ వేర్ కావాలనుకుంటే షాప్ విజిట్ చేయండి.
ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
నెక్స్ట్ చూద్దాం, అవకాశం ఉంటే కిడ్స్ వేర్ కూడా ఒక మంచి వీడియో చేస్తాను.
Sure sir.
Next ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నా మీకోసం. ఎట్లయినా వాష్ చేసుకోండి, ఐటమ్ మస్తు ఉంటుంది, సూపర్ గా ఉంటుంది item, no complaint. Full heavy రే అంత వస్తుంది. ఊరికే అండి మీరు బండకేసి బాధ చేయరు. ఇవన్నీ వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. జస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ ఇలా ముంచుకోవాలి, అలా ఆరేసుకోవాలి. అదే మాట చెప్పారు మీరు, భలే వాళ్ళలాగా ఉన్నారు కస్టమర్లు.
Okay.
చూడండి, ఇది ఒక స్పెషల్ ఐటమ్.
Okay.
ఇది వచ్చేసి heavy rayon,
Heavy rayon material అయితే వస్తుందండి. ఫ్రంట్ అంతా ఆలియా నెక్, సీక్వెన్స్, heavy foil.
చాలా గా ఉంటుంది. ఇదంతా కూడా ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తున్న Alia special.
Yes Sir.
Alia special చూడండి, మీకు నెక్ అంతా బాగుంది కదా.
Super sir.
దీనికి స్పెషల్ ఏంటంటే టాప్ చూసారు కదా.
సైడ్ నైరా కూడా. Yes sir.
ఇప్పుడు ప్యాంట్ ఓపెన్ చేస్తాం.
Okay sir. Bottom.
Size XL size available ఉందండి ప్రజెంట్. దీనికి చక్కగా బాటమ్ కూడా టాప్ ఏ డిజైన్ తో చేశాడో బాటమ్ కూడా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
Okay, అదే మనకి బాటమ్ ప్యాచ్ లాగా వేసారు.
నెక్స్ట్ ఇంకా ఏంటి స్పెషల్, Dupatta చూడండి, ఎంత పెద్ద దుప్పట్టాను.
Yes sir.
మళ్ళీ స్పెషల్ గా గోల్డ్ జెరీ లైన్స్ తో షిబోరి టై అండ్ డైలో చాలా స్పెషల్ గా ఉంది కదా. మరి ఈ piece 3 piece set ఏం కలర్స్ వచ్చినాయి టెన్షన్ పడద్దు.
Yes sir.
ప్రైస్ అయితే మీకు అందరికీ అందుబాటు ప్రైసే, చక్కగా మీరు అమ్ముకుంటే మంచి లాభం వచ్చే ప్రైసే.
Okay sir.
500 కాదు, 600 కాదు, 700 కాదు, జస్ట్ 459 రూపాయలు.
Wow, 459.
3 piece set Alia heavy foil నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 459 రూపాయలు. ఓకేనా?
Yes sir.
XL size available ఉంది. కలర్ చార్ట్ అంటే ఒకసారి లుక్ వేసేద్దాం.
Sure sir.
చూసి కలర్ చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మస్తు కలర్ చార్ట్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay.
ప్యాంట్లు చక్కగా కాంబినేషన్ ప్రకారం ఉంటాయండి.
Yes sir. టాప్కి రిలేటెడ్గా కాంబినేషన్.
అంటే టాప్కి రిలేటెడ్గా ఇట్లా టాప్కి రిలేటెడ్గా వస్తుంది item వచ్చేసరికి.
Yes sir. Sea బ్లూ, అలానే మనకి వచ్చేసరికి navy and orange shade.
ఇది వచ్చేసి స్పెషల్ ఐటమ్ అండి. ఇట్లా 4 మ్యాచింగ్తో వస్తుంది.
Sir 4 చార్టా సార్?
4 చార్ట్ అంటే 2 కలర్సే వస్తుంది, 2 2 వస్తాయి.
Yes sir.
Special matching అనమాట. సో ఈ ఐటమ్ కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం 459 రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్. సో చూసారు కదా ఈ మోడల్. నెక్స్ట్ ఇంకొక టాప్ ఐటమ్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను.
Yes sir.
టాప్ అంటే టాప్ ఐటము. రిటైల్లో కొనాలంటే 1500 గా మీరు అన్ని వీడియోస్ జనరల్ వాచ్ చేస్తూ ఉంటారు కదా, మోడల్స్ వీడియోస్ అవన్నీ కూడా.
Yes sir.
So ఇప్పుడు నేను ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. గెస్ చేయండి ఎంత రేట్ ఉండబోతుందో. నేను అన్ని డిజైన్స్ చూపించాక అప్పుడు చెప్తా ప్రైస్. ఈ లోపల మనసులో మీరు ఎక్కడ కొనున్నా ఒకవేళ ఇది ఎంత ఉండొచ్చు అని అనుకోండి, సూపర్ ఐటమ్ ఉంటుంది ఇది.
Okay sir. ఒకసారి ప్రైస్ ఇమాజినేషన్ చేసుకుంటా ఉండండి లోపు.
ఒకసారి చేసుకోండి, ఓకేనా?
Okay sir.
First అయితే ఐటమ్స్ ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కలర్ చార్ట్ వాచ్ చేద్దాం. చూపించబోయే ఐటెంలో L size, XL size available ఉంది.
L XL available.
ఇప్పుడే స్టాక్ ఓపెన్ చేసాము, XXL out అయిపోయింది.
Oh okay sir.
So sorry, XXL next మళ్ళీ Order పెట్టాము వచ్చేస్తే. ప్రజెంట్ అయితే L XL available.
Sure sir.
మళ్ళీ XXL available ఉందా అని అడగద్దు, L XL available present అయితే.
Okay sir.
సో చూడండి, ఒరిజినల్ మజ్లిన్ అంటారు, అన్ని బ్రాండెడ్ వస్తాయి.
Sir really nice sir, చాలా బాగుంది మెటీరియల్.
చూడండి, ఇది వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ చూడండి, ఇది ఒరిజినల్ మజ్లిన్ అంటారు దీన్ని. ఇంకా దీంట్లో Special ఏంటంటే Alia special, Alia neck special work చూడండి.
Really sir. Alia neck special.
నెక్స్ట్ వచ్చేసి అది రియల్ మిర్రర్ అండి, original real mirror plus Naira, plus Naira.
Real మిర్రర్తో ఫినిషింగ్. Naira side.
So అన్ని బ్రాండెడ్ అండి, ఒరిజినల్ ఐటమ్ వస్తుంది. ఫస్ట్ దీనికి బాటమ్ చూద్దాం.
ఎక్స్క్లూజివ్ ఉందండి డిజైన్ అయితే మాత్రం.
చూడండి, చక్కగా సైజ్ అన్ని మెన్షన్ చేస్తారు. ఒక పాకెట్ కూడా ఉంటుంది.
Pocket.
Pocket also.
Pocket ఉంటుంది. ఈ ఐటమ్ ఒరిజినల్స్ అండి, ఇవన్నీ కూడా Originals ఈ ఐటమ్ అంతా కూడా.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి దీనికి దుప్పట్టా ఏమొస్తుంది?
దుపట్టా.
దుప్పట్టా కూడా మజ్లినే వస్తుంది. అది స్పెషల్ దీనికి.
ఓ, అది స్పెషల్. సో ఇది షైనింగ్ మెటీరియల్ గమనించండి, మనకి రియాన్ అలా కాదనమాట.
ఏం దుప్పట్టా వస్తుందంటే సీనో అన్న ఒకసారి
ఇదే మెటీరియల్తో మళ్ళీ మనకి దుపట్టా కూడా
దుప్పట్టా కూడా మజ్లిన్ వస్తుంది. అది స్పెషల్ దీనికి.
మజ్లిన్.
జనరల్ దుప్పట్టా వేరు, మజ్లిన్ దుప్పట్టా వేరు.
ప్లీజ్ సూపర్, చాలా చాలా బాగుంది. రెడీమేడ్లో ఎక్స్క్లూజివ్ కలెక్షను.
మజ్లిన్ దుప్పట్టా అది స్పెషల్ దీనికి. సో చూసారు కదా ఐటమ్ ఎలా ఉందో, సంథింగ్ స్పెషల్గా ఉంటుంది.
రియల్లీ సార్, చాలా చాలా బాగుంది.
లాభం ఖచ్చితంగా తీయచ్చు ఈ ఐటెంలో, నో డౌట్ అందుట్లో. సో ఇలాంటి ఐటము ఇట్లా చక్కగా అన్ని కూడా ఇట్లా బ్యాగ్లో వస్తాయండి.
సూపర్. Yes sir.
చక్కగా బ్యాక్ ప్యాకింగ్లో వస్తుంది.
ఒక్కసారి పిక్ చూడండి, రియల్లీ అమేజింగ్ అనమాట.
ఇలా బ్యాక్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ నెక్స్ట్ బ్యాక్ ప్యాకింగ్లో ప్రతిదీ ఇలా ఫోటో ఎట్లా వస్తుంది, మోడల్ అనేది ఇలా వస్తుంది.
వావ్, చూడండి ఎంత బాగుందో.
సో ఈ ఐటెంలో స్పెషల్గా 8 కలర్స్ వస్తాయి.
8 రంగులు.
8 కలర్స్ ఏంటో కూడా చూపిస్తాను, ఓకేనా?
షూర్ సార్. ఇది వచ్చేసరికి మనకి పీచ్ కనకాంబరం షేడ్ అండి.
ఇది ఫస్ట్ ఐటమ్ చూసారు కదా, కలర్స్ చూడండి.
ఎస్ సార్. సో మనకి వచ్చేసరికి మెజంతా చాలా బాగుంది.
అలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో ఇలాంటి ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు, Super ఉంటుంది item.
బాటమ్ మెటీరియల్ కూడా సూపర్. Yes sir. My favourite yellow మస్తుందండి, చాలా బాగుంది. Really nice.
ఈ ఇంట్లో వచ్చేసి L size, XL size available ఉంటుందండి ఈ ఐటెంలో వచ్చేసరికి.
Yes sir. Okay.
Next వచ్చేసి ఇది ఒక కలర్స్ మ్యాచింగ్ 8 కూడా ఉంటాయి. 8 కూడా చాలా చాలా, అంటే మీరు గమనించినట్టయితే 8 కూడా వర్క్స్ మారుతాయి,
అవును సార్, డిజైన్స్ మళ్ళీ ఎస్పెషల్లీ మారినాయి.
సేమ్ ఒకటే రావు, 8 8 రకాల వెరైటీస్ వస్తాయి.
ఈ
మీరు అది కూడా గమనించండి.
Yes sir.
Next వచ్చేసి అన్నీ కూడా టాప్ డిజైన్స్ ఉంటాయి, టాప్ ఎండింగ్ డిజైన్స్
ఓకే,
చూడండి.
బాగా కూల్ ఉంది. క్రీమ్ విత్ మనకు వచ్చేసరికి గ్రే.
ప్రతిదీ కూడా మీకు ఇప్పుడు క్యాట్లాగ్లో వస్తుంది, చూపిస్తాను. చూడండి ఎట్లా ఉందో, సూపర్ ఉంటుంది.
Okay.
8 colours special మ్యాచింగ్తో ఇట్లా బుక్లెట్ ఇస్తాడండి.
Yes sir. సార్ బుక్లెట్ కూడా షేర్ చేద్దాం సార్. అబ్బా చాలా బాగుంది, వెరీ వెరీ నైస్. అసలు రీసెల్లర్స్కి అసలు సూపర్ లాభాలు.
8 కలర్ సూపర్గా ఉంటుంది ఈ ఐటెం వచ్చేసరికి. సో ఈ ఐటెం ఇచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్న కేవలం 789
789 ఓన్లీ.
సూపర్ ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. 8 కలర్స్ కేవలం 789 రూపాయలు మాత్రమే.
Yes sir.
XL, XXL available ఉంటుంది. సో ఈ ఐటమ్స్కి ఒకసారి మళ్ళీ దుప్పట్టా ఎలా వచ్చింది, ప్యాంట్ ఎలా వచ్చిందో ఊరకొక లుక్ వేద్దాం.
Sure sir.
ఈ ఐటమ్కి దుప్పట్టా, ప్యాంట్. నెక్స్ట్ ఈ ఐటమ్కి
బాటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. విత్ మనకి దుపట్టా కూడా మనకి సేమ్, అంటే టాప్ ఫ్యాబ్రిక్ ఏదైతే మజ్లిన్ ఉందో.
ప్రతిదీ కూడా పాకెట్ వస్తుంది, చున్నీ మజ్లిన్ వస్తుందండి, Super ఉంటుంది.
Yes sir.
మజ్లిన్ అంటే చాలా కాస్ట్లీ ఉంటుంది.
విత్ మనకు అన్నీ కూడా అసలు న్యూ ప్యాటర్న్స్, చాలా క్లాసీ లుక్ తెచ్చిపెట్టినాయి. రియల్లీ నైస్ అండి.
ఇది క్లాస్.
చాలా బాగుంది. XXL sold out.
ఇట్లా వస్తుంది. సో చూసారు కదా, చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.
XL ఉంది.
L size, XL size available ఉంది.
Yes sir.
కేవలం ₹789 మాత్రమే.
Yes sir.
ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే ఏం చేయాలి? చక్కగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ చక్కగా విజిట్ చేయండి. Number of models, number of varieties మీకోసం రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఆఫర్తో, మరొక స్పెషల్ ఐటమ్తో, మరొక స్పెషల్ డిస్కౌంట్ ఉన్న మోడల్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు. ఈ వీడియో ఇప్పటి వరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చక్కగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే, మీ రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీకు ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you so much sir.